మంగళ గౌరి మహేశ్వరి మముగన్న తల్లి పరమేశ్వరి. మంగళ గౌరి మహేశ్వరి మముగన్న తల్లి పరమేశ్వరి. మముగన్న తల్లి పరమేశ్వరి. మంగళ గౌరి మహేశ్వరి మముగన్న తల్లి పరమేశ్వరి. కరుణామయీని కంటి పాపలో చల్లగా పెరుగును ముల్లోకాలు. కరుణామయీని కంటి పాపలో చల్లగా పెరుగును ముల్లోకాలలో. తల్లి నీ పేరు తలచిన చాలు కలిగేను శతకోటి కళ్యాణాలు. తల్లి నీ పేరు తలచిన చాలు కలిగెను శతకోటి కళ్యాణాలు. అమ్మలు గన్నా అమ్మవు నీవే, అభయమునొసగే శుభమూర్తివి నీవే. అమ్మలు గన్నా అమ్మవు నీవే, అభయములనొసగే శుభమూర్తివి నీవే. వెండి కొండపై వెలసినది నీవే, ఇంటి నెల కొన్న ఇలవేల్పువు నీవే, మా ఇలవేల్పు నీవే. మంగళ గౌరి నీకు మంగళహారతి, మంగళ గౌరి నీకు మంగళహారతి. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching my videos.